Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ వారితో మాట్లాడాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నాగబాబు గారు ఒక ట్వీట్ చేశారు సార్. సో ఆ ట్వీట్ని చూసి చాలా మంది మెగా ఫ్యామిలీలో చీలిక వచ్చిందా అని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు సార్. అటు చూస్తే సోషల్ మీడియాలో కూడా రామ్ చరణ్ గారి ఫ్యాన్స్కి అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్కి మధ్య ఒక వారైతే నడుస్తుంది. అసలు ఏం జరిగింది? నాగబాబు గారు ఆ ట్వీట్ ఎవరిని ఉద్దేశించి చేశారు సార్?
యా నాగబాబు చాలాసార్లు అతి తెలివిగా చేస్తుంటాడు పనులు. అది ఒక్కోసారి జనసేనకే ఇబ్బంది అవుతుంది. మొన్న కూడా చూసాము, ఇక్కడ వైసీపీ వాళ్ళు అందరిళ్ళకి వెళ్ళి డబ్బులు ఇచ్చి ఇంకు పెట్టేస్తున్నారు, ఇంకో ఓట్లు వేయనీయకుండా ఇవి చెప్పాడు. చివరికి ఆయన అజ్ఞానం బయటపడింది. అలాంటి అంటే పర్మనెంట్గా తుడవలేని ఇంకు బయట ఎక్కడ ఉండదు, మా దగ్గరే ఉంటుందని ఈసీనే ఆయనకి క్లాస్ బిక్కింది. నువ్వు వాస్తవాన్ని చెక్ చేసుకోకుండా ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇవ్వద్దని. ఎందుకంటే అది ఈసీకి కూడా చెడ్డ పేరే కదా. ఆ ఇంకు బయటకు ఎట్ట వెళ్ళింది అనేది వస్తుంది కదా, ఎవడికంటే వాడికి ఆ ఇంకు వెళ్తే ఇంకేముంటుంది ఆడ ఓటు. సో కాబట్టి నాగబాబు ఇలాంటి అతి తెలివి పనులు చేస్తుంటాడు. ఇప్పుడు కూడా అట్లాంటి అతి తెలివి ఒక ట్వీట్ పెట్టాడు. అదేంటంటే, మాతో మాతో ఉంటూ ప్రత్యర్థులకు ఉపయోగపడేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే. ఇది చాలా తెలివి ట్వీట్ అన్నమాట. కానీ అందరికీ తెలిసిపోయా, ఎప్పుడైనా ఎవరైనా అతిలివిగా ఉంటే ఇతరులకు ఈజీగా తెలిసిపోతారు. వాళ్ళు అనుకుంటారు చాలా తెలివిగా మాట్లాడుతున్నాం అని, అవతలవాడికి ఈజీగా చేస్తాడు. నాగబాబు స్థాయి కూడా అదే. సో ఆయన చాలా క్లవర్గా పెడుతున్నట్టు కొటేషన్లు పెట్టడం ఇవన్నీ చేస్తుంటాడు, కానీ దాని బదులు ఆయన డైరెక్ట్గా మాట్లాడచ్చు, అది మాట్లాడు. సో ఈయన ఇప్పుడు కూడా మాతో మాలో వాడైనా కూడా ప్రత్యర్థులకు ఉపయోగపడితే పరాయివాడు అన్నాడు. సో ఎవరు మీలో ఉండి ప్రత్యర్థులకు ఉపయోగపడేవాడు, కాంటెక్స్ట్ ఏంటి? సో క్లియర్గా ఇది అల్లు అర్జున్ మీద పెట్టింది అనేది అందరికీ తెలిసిపోతుంది. అంటే అల్లు అర్జున్ వాళ్ళతోనే ఉంటూ పరాయివాడికి ఉపయోగపడ్డాడు. పరాయివాడు వైసీపీలో ఉండే నంద్యాల ఎమ్మెల్యే నంద్యాల ఎమ్మెల్యే ఈయనకి రవిచంద్రారెడ్డి, శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి, ఆయన వాళ్ళ భార్య, తర్వాత అల్లు అర్జున్ వైఫ్ స్నేహారెడ్డి, ఇద్దరు కూడా క్లాస్మేట్స్. అందువల్ల వాళ్ళు కూడా ఫ్రెండ్స్ అయ్యారు. సో అలాగా వాళ్ళ స్నేహం ఎప్పటి నుంచో కొనసాగుతుంది. టూ థౌజండ్ నైన్టీన్లో కూడా అల్లు అర్జున్ ట్వీట్ చేశాడు తన ఫ్రెండ్ గెలుపు కోసం. అప్పుడేంటే జనసేన సపరేట్ ఇట్లా లేదు, కూటమిలో ఉండి ఫైట్ చేయలేదు, అప్పుడు పెద్ద ఇష్యూ కాలేదు. అయితే ఇప్పుడు ఎందుకు ఇష్యూ అయిందంటే, ఇప్పుడు టైట్ బ్యాటిల్ ఉంది, హోరాహోరీ నడుస్తుంది. పవన్ కళ్యాణ్కి వైసీపీకి మధ్య ఎంత ఘోరమైన బ్యాటిల్ నడుస్తుందో చూస్తున్నాము. ఇలాంటి బ్యాటిల్లో తన వైపు ఎవరు, తనకు వ్యతిరేకంగా ఎవరు అనేది ప్రతిదీ బేరేజ్ వేసుకుంటున్న సందర్భం. రెండోది, ఎప్పుడు లేనంతగా pawan kalyan ఈసారి సినిమా వాళ్ళని బతిమలాడో బెదిరించో మొత్తానికి తన వైపున తిప్పుకోవడానికి ట్రై చేశాడు. చాలామంది ట్వీట్లు చేశారు. ఇంకా వాళ్ళ మెగా ఫ్యామిలీ నుంచి అయితే ఇటు వరుణ్ తేజ్ కావచ్చు, తర్వాత సాయిధరమ్ తేజ్ కావచ్చు, ఇంకొక అతను ఎవరు ఉన్నాడు, వైష్ణవ్ తేజ్ కాబట్టి వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి ఇది చేశారు. దాని తర్వాత రామ్ చరణ్ తేజ్ వెళ్ళాడు. రామ్ చరణ్ తేజ్తో పాటు అల్లు అరవింద్ కూడా వెళ్ళాడు. నిజానికి అల్లు అరవింద్ అంతా అక్కడ పెద్ద ఫోకస్ కాలేదు, కానీ ఆయన కూడా వెళ్ళాడు. అట్లాగే అల్లు అర్జున్ కూడా ఎప్పుడూ లేనిది పవన్ కళ్యాణ్కి బెస్ట్ విషెస్ చెప్తూ మీ ఆశయాలు నెరవేరాలనుకుంటున్నాం మేము, we are very proud of you అని చెప్పి ఒక ట్వీట్ చేశాడు. ట్వీట్ చేసిన కొంతసేపటికే ఆయన కర్నూలు బయలుదేరి వెళ్ళారు నంద్యాలకి. నంద్యాలకి మూడు వందల కిలోమీటర్లు, పోను మూడు వందలు, రాను మూడు వందలు, ఆరు వందల కిలోమీటర్లు ఫ్రంట్ కోసం ఆయన రోడ్డు మార్గం ట్రావెల్ చేసి వెళ్ళాడు. అది అందరికి కూడా ఆశ్చర్యమైంది. మామూలుగా అయితే లాస్ట్ టైం లాగా ట్వీట్ చేయొచ్చు, ఇప్పుడు ఎందుకు వెళ్ళాడు? పైగా ఆయన పిలవలేదని అల్లు అర్జున్ చెప్తున్నాడు. ఎవరు? శిల్పా రవిచంద్రారెడ్డి నన్ను పిలవలేదు, నేనే వచ్చాను నా ఫ్రెండ్ కోసం అని చెప్తున్నాడు. సో దాని తర్వాత మీడియాతో మాట్లాడాడు. శిల్పా రవిచంద్రారెడ్డి ఎంత బెస్ట్ పర్సన్, పొలిటీషియను అని చెప్పాడు. ఆయన ప్రజల్లోనే నిరంతరం ఉంటాడు అని చెప్పాడు. సో ఓటేయమని చెప్పాడు. అంత క్లియర్గా చేశాడు. అదే pawan kalyan విషయానికి వచ్చేసరికి బెస్ట్ విషెస్ చెప్పి ఊరుకున్నాడు తప్ప తన అభిమానులు కావచ్చు, పిఠాపురం ప్రజలను కావచ్చు, కనీసం pawan kalyan గెలిపించండి, జనసేనని పక్కన పెడితే pawan kalyan గెలిపించండి అనేది కూడా ఇవ్వలేదు దాంట్లో క్లియర్గా. సో అంటే చాలా ప్లాన్డ్గా, మెటిక్యులస్గా అల్లు అర్జున్ ట్వీట్ చేయడం కావచ్చు, అక్కడికి పోవడం కావచ్చు చేశాడు. అక్కడికి పోతున్నాడు కాబట్టి ట్వీట్ చేసినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే అక్కడికి పోతున్నాడు కాబట్టి రేపు ఏమైనా ఇబ్బంది రాకుండా వాళ్ళ నాన్నని అక్కడికి పంపించినట్టు కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే తండ్రి కొడుకులు ముందే మాట్లాడుకొని నేను అక్కడికి వెళ్తాను, నువ్వు ఇక్కడికి వెళ్ళు, సో బ్యాలెన్స్ అవుతుంది అనేది అనుకున్నారా అనేది ఇప్పుడు డౌట్ వస్తున్నాను. సో క్లియర్గా మెగా ఫ్యామిలీలో ఇంతకు ముందు నుంచి కూడా ఈ గొడవ జరుగుతుంది. అల్లు అరవింద్, అర్జున్ వీళ్ళ దీనికి అటు చిరంజీవికి మధ్య గ్యాప్ వచ్చింది అనేది కూడా చాలాసార్లు చెబుతున్నారు. దానికి సంబంధించి ప్రధానంగా సినిమాల ప్రొడక్షన్ విషయంలోనే ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఒకప్పుడంతా కూడా చిరంజీవి సినిమాలకంతా అల్లు అర్జున్ ప్రధాన ప్రొడ్యూసర్గా, అల్లు అరవింద్ ప్రధాన ప్రొడ్యూసర్గా ఉన్నాడు. అల్లు అరవింద్ ఒక రకంగా ఆయన కృష్ణదేవరాయలు అనుకుంటే ఈయన తిమ్మరసులాగా, అంటే మొత్తం గైడెన్స్ ఆయన చాణక్య చంద్రగుప్తుడు అంటే ఈయన చాణక్యుడిలాగా, ఆయన చంద్రగుప్తుడు అయితే అలాగా మొత్తం మంత్రాంగం అంతా కూడా ఈయన చూసుకునేవాడు అల్లు అరవింద్. అల్లు అరవింద్ చిరంజీవి కెరియర్కి చాలా బాగా ఉపయోగపడ్డాడు అని చెప్తారు. అంటే ప్లానింగ్ కావచ్చు, ఎలా ఇది చేయొచ్చు, ఇవన్నీ కూడా ఆయన వెనకుండి చూసుకున్నాడు. అది బాగా హెల్ప్ అయింది అనేది చిరంజీవి కెరియర్కి. అట్లాగే అల్లు అరవింద్ కూడా చిరంజీవి సినిమాలు ప్రొడ్యూస్ చేయడం, తర్వాత pawan kalyan సినిమాలు చేయడం, ఇలాగ ఎక్కువ భాగం ఆయన చిరంజీవి సినిమాలు చేసేవాడు. సో అలాగే వాళ్ళ ఒకరికి ఒకరు సపోర్ట్ సిస్టమ్స్ లాగా పనిచేశారు. అయితే అల్లు అర్జున్ వచ్చిన తర్వాత ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది. అంటే ఫ్యాన్స్లో కూడా విడిపోవడం మొదలైంది. అల్లు అర్జున్ కూడా ఇండిపెండెంట్గా ఎదగడం మొదలెట్టాడు స్టార్గా. సో అక్కడేమో రామ్ చరణ్ స్టార్ అయ్యాడు. వీళ్ళిద్దరి మధ్య ఒక క్లాష్ కనబడుతుంది, ఒక తెలియని క్లాష్. సో దాంట్లో నుంచి అక్కడ చిరంజీవి ఫ్యామిలీ నుంచి అనేక మంది హీరోలను తీసుకురావడం, వాళ్ళని కూడా చిరంజీవి బ్యాచ్ ప్రమోట్ చేయడం, ఇట్లా కొంత మెల్లమెల్లగా స్లోగా వీళ్ళ రెండు ఫ్యామిలీస్ మధ్య గొడవ మొదలైంది. ఇది ఇప్పుడు అల్లు అర్జున్ చేయడంతో మొదలైంది. అల్లు అర్జున్ చేసినా కూడా సైలెంట్గా ఉండొచ్చు. అల్లు అర్జున్ కూడా క్లియర్గా రెండుసార్లు అక్కడ నంద్యాలలో చెప్పాడు, ఇక్కడ హైదరాబాద్లో ఓటప్పుడు కూడా చెప్పాడు, నాకు ఏ పార్టీ అనేది ఏం లేదు, నా ఫ్రెండ్ కాబట్టి నేను సపోర్ట్ చేసిన, నేను నేను ఏ పార్టీకి చెందననేది క్లియర్గా చెప్పాడు. కాకపోతే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉండే వాతావరణం ఏంటంటే ఏ చిన్నది కూడా ఎవరు వదలరు. అందుకని అల్లు అర్జున్ అక్కడ పోవడంతో వైసీపీ వాళ్ళంతా అల్లు అర్జున్ మాకే సపోర్ట్ అని వాళ్ళు ప్రమోట్ చేసుకొని అల్లు అర్జున్ ఫ్యాన్స్ని తమ వైపు తిప్పుకోవడానికి వాళ్ళు ట్రై చేశారు. సో దానివల్ల చివరికి చంద్రబాబు కూడా స్పందించి ఈ సైకోలు అల్లు అర్జున్ వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి పోతే దాన్ని కూడా ప్రచారం చేసుకుంటున్నాడు అన్నారు. సో చంద్రబాబు చెప్పింది వాస్తవం కాదు. ఎందుకంటే ఎందుకు పోయాడు అక్కడికి తెలుసు కదా, వైసీపీ అభ్యర్థి నేను పోతే ఉపయోగించుకుంటారని తెలీదా? తెలిసినప్పుడు ఎందుకు పోయాడు అంటే క్లియర్గా ఉపయోగించుకుంటే కూడా నో ప్రాబ్లం, నేను వెళ్ళాలి అనుకునే వెళ్ళాడు కదా. మరి ఉపయోగించడం తప్పేముంది? మీరు ఉపయోగించుకోరా? తెలుగుదేశం ఉపయోగించుకోదా? జనసేన ఉపయోగించుకోదా? సో ఇలాగా ఉందన్నమాట. నిన్న ఎన్టీఆర్ బ్లూ షర్ట్ వేసుకుని వస్తే కూడా వైసీపీ వాళ్ళు దాన్ని ఎన్టీఆర్ మా కోసమే బ్లూ షర్ట్ వేసుకొచ్చాడు అని చెప్పి, నిజానికి మహేష్ బాబు కూడా బ్లూ టీ షర్ట్ వేసుకొచ్చాడు.
అవును.
సో ఇలాగా ఉంది వాతావరణం. అట్లాగే ఆమె మన షర్మిల ఎల్లో శారీ కట్టుకుపోతే కూడా అది వివాదం. అదైతే క్లియరే, చంద్రబాబుని కలవడానికి ఎల్లో శారీ ఆమెకు తెలీదా ఎల్లో శారీ కట్టుకోవడం? సో అంత అమాయకంగా ఏదో ఒకటి అని కట్టుకొని వెళ్ళిందా? లేదు కదా. ఇవన్నీ ఏంటంటే సింబాలిక్గా చాలామంది తమ చర్యల్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. ముఖ్యంగా పొలిటీషియన్స్ క్లారిటీగా ఉంటారు, ఏమేమి ఏం చేస్తే ఏ సింబల్ ఎలా వెళ్తుంది అనేది వాళ్ళ క్లారిటీ ఉంటుంది, ఉంటే దాని ఇంటర్ప్రిటేషన్ ఎలా వెళ్తుంది ఇవన్నీ. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు నాగబాబు నాగబాబు కూడా ఆయన క్లవర్నెస్ ఎక్కడుందంటే ఎన్నికలు అయిపోయే వరకు సైలెంట్గా ఉన్నాడు. ఎన్నికలు అయినాక నైన్ థర్టీ సిక్స్కి ఈ ట్వీట్ చేశాడు, నైన్ నైన్ ఫిఫ్టీ సిక్స్కి, అంటే దాదాపు పది గంటల నైట్లో ఈ ట్వీట్ చేశాడు. అంటే ఎన్నికలంతా అయిపోయి ఓటింగ్ అయిపోయినాక ఈ ట్వీట్ చేశాడు, ఇప్పుడు పర్వాలేదులే అన్నట్టుగా. మరి నాగబాబు సొంతంగా చేశాడా లేకపోతే పవన్ కళ్యాణ్కి చెప్పి చేశాడా తెలీదు. ఏదేమైనా నాగబాబు వల్ల ఈ ట్వీట్ వల్ల ఇప్పుడు ఇంకా గ్యాప్ అయితే పెరిగినట్టుగా మనకి కనబడుతుంది మెగా ఫ్యామిలీలో. సో దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి, ఇంకా పెరుగుతుందా? ఎందుకంటే అల్లు అర్జున్ కూడా పాన్ ఇండియా స్టార్ అవ్వాలనుకున్నాడు, ఇటుపక్క రామ్ చరణ్ తేజ్ కూడా పాన్ ఇండియా స్టార్ అవ్వాలనుకున్నారు. సో ఒకే కుటుంబంలో ఇద్దరి మధ్య ఆ గ్యాప్ పెరుగుతుందేమో అనేది చూడాలి.
Okay sir, thank you so much.